చూడొచ్చు మీరు కూడా. సో లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. అలాగే జనాలు కూడా చూడండి ఎంతమంది వచ్చారు చూసేకి. ఆల్రెడీ మన ఛానల్లో ఒక వీడియో అప్డేట్ చేసాం, చూడండి. చూడండి వరద ఎంత వస్తుందో. సడన్గా రాత్రి ఉన్న ఫలంగా రాత్రి పడిన వర్షానికి వంక అయితే వస్తుంది చూడండి. సో అవతలకైతే వెళ్దాం. చూడండి, ఇంకా నీళ్లు పెరుగుతున్నాయి. సో గత 3 సంవత్సరాలుగా సంవత్సరం సంవత్సరం ఈ వంక అనేది వస్తూనే ఉంది. అనంతపూర్లో వర్షాలు అయితే బాగానే కురుస్తున్నాయి. నాకు తెలిసి ఈ సంవత్సరం కూడా కరువు ఉండకపోవచ్చు. ఇంకా వర్షాలు స్టార్టింగ్లోనే వంక ఇట్లా వస్తుందంటే ఇంకా వర్షాలు మంచి మంచి వర్షాలు ఉన్నాయి, పెద్ద పెద్ద వర్షాలు ఉన్నాయి ఇంకా. ఫ్రెండ్స్ లైక్ చేయండి, లైక్ చేస్తేనే ఈ వీడియో చాలా మందికి రికమెండ్ చేస్తుంది. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరు స్క్రీన్ డబుల్ ట్యాప్ చేయండి, లైక్ పడుతుంది. సో అలాగే అనంతపురానికి ఉప్పరపల్లికి రాకపోకలు బంద్ అయ్యాయంట. అక్కడ కూడా వంక వస్తుందంట. పండవేరు వంక అంటారు దాన్ని. ఇది కూడా పండవేరు వంకే. సో అక్కడ బ్రిడ్జి మొత్తం మునిగిపోయింది చూడండి. అక్కడ చెక్ డ్యామ్ అంటారు, ఆ చెక్ డ్యామ్ మొత్తం మునిగిపోయింది. లైవ్ నీట్గా వస్తుందా లేదా, క్లారిటీగా వస్తుందా లేదా కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను. చాలా రోజుల తర్వాత మళ్ళీ, సారీ, ప్రతి సంవత్సరం అనంతపూర్లో వర్షం అయితే బాగా పడుతుంది. ఇప్పుడు లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరు లైక్ చేస్తేనే ఈ వీడియో చాలా మందికి రికమెండ్ చేస్తుంది. లైక్ చేయండి. రాత్రి కురిసిన వర్షానికి అనంతపురం భారీ భారీ వర్షపు నీరు. Live update.
నీటి ప్రాబ్లం ఇది. నేనేమో బట్టతో రెండుసార్లు వడగట్టేస్తాను. నుదుటి మీద బట్ట తొలగాలంటే ముందు కుళాయి నుంచి బట్ట తొలగించు.
సో అనంతపూర్లో ఇలాంటి అప్డేట్స్ మన ఛానల్లోనే లైవ్ వస్తుంటాయి త్వరగా. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కావండి. ఎందుకంటే అనంతపూర్లో ఉండే ఛానల్స్ అన్ని ప్రమోషన్ మీద ఉన్నాయి కాబట్టి మన ఛానల్లోనే ఇలాంటి అప్డేట్స్ వస్తుంటాయి. తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కండి. ఉప్పరపల్లి దగ్గర కూడా ఒక వీడియో చేస్తాము. ఉప్పరపల్లికి అనంతపురానికి రాకపోకలు కట్టాయంట, అంత పెద్దగా వస్తుందంట వంక, ఉప్పరపల్లి వంక. ఇక్కడ వీడియో బాగలేకుంటే కనుక ఒక వీడియో మన ఛానల్లో ఉంది, చెక్ చేయండి. సో అనుకోకుండా వర్షం రావడంతో రాత్రి నీళ్ళు కూడా భారీగా వస్తున్నాయి చూడండి. ఓ లైక్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేస్తేనే వీడియో చాలా మందికి రికమెండ్ చేస్తుంది. సో ఇది పాత బ్రిడ్జ్ అండి, ఆల్రెడీ బ్రిడ్జి షేక్ అవుతుంది, అయినా కూడా వాహనాలు వస్తానే ఉన్నాయి యువతల. ఇది షేక్ అవుతుంది అయినా వస్తున్నాయి. మరి బ్రిడ్జి క్లోజ్ చేస్తారో తెలియదు కానీ వాహనాలు అయితే వస్తున్నాయి. ఇటు సైడ్ రాకూడదు, షేక్ అవుతుంది మొత్తం బ్రిడ్జి అంతా. ఇది ఆల్రెడీ కంప్లీట్ ఉంది ఈ బ్రిడ్జి మీద. వాహనాలు వచ్చేది నిలిపేసినారు, అటు సైడ్ ఇటు సైడ్ నిలిపేసినారు. అయినా కూడా ఆటోలు వస్తున్నాయి, ఆటోలు కార్లు వస్తున్నాయి. ఇది షేక్ అవుతుంది, మళ్ళీ వంక వస్తుంది కాబట్టి చెప్పలేం, డేంజర్లో ఉంది ఇది. లైవ్లోకి వచ్చిన వాళ్ళు లైక్ చేయండి అబ్బా, లైక్ చేస్తేనే వీడియో చాలా మందికి రికమెండ్ చేస్తుంది.
చాలా రోజుల తర్వాత మన ఛానల్లో మంచి అప్డేట్ ఇస్తున్నాం.